Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే ఒక రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే మినపప్పుతో రైస్ రెసిపీ అండి. చాలా బాగుంటుందన్నమాట. మంచి ఫ్లేవర్తో తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మంచి బలమైన ఆహారం అని కూడా చెప్పొచ్చు అండి. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ముందుగా ఈ రైస్ రెసిపీస్ కోసం మనము ఒక కారం ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పొట్టుతో ఉన్న మినపప్పు తీసుకుంటున్నాను. ఇది కనుక లేకపోతే మినపగుళ్ళతో అయినా కూడా చేసుకోవచ్చండి. ఇలా మినపప్పును బాగా దోరగా వేయించుకోవాలి. కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక మూడు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక మూడు రెమ్మల కరివేపాకు, అలాగే పచ్చి కొబ్బరి ఒక మూడు టేబుల్ స్పూన్లు కట్ చేసింది వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ రెసిపీలోకి అప్పటికప్పుడు కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి అయితే బాగుంటుందండి, ఫ్లేవర్ అనేది ఎండు కొబ్బరి కంటే కూడా. ఇప్పుడు ఈ నాలుగిటిని బాగా దోరగా వేయించుకొని మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. కాసేపటికి చూస్తే మినపప్పు బాగా దోరగా వేగి మంచి సువాసన వస్తూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆపి వీటిని చల్లారిన తర్వాత ఇందులోకి సరిపడా ఉప్పు వేసేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఉంటుందన్నమాట, మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఇదే కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పల్లీలను వేసి దోరగా వేయించుకోండి. ఇవి కాస్త దోరగా వేగేటప్పుడు ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇలాంటి రైస్ రెసిపీలోకి శనగపప్పు, మినపప్పు కాస్త ఎక్కువ ఉంటే బాగుంటుందండి. పంట కింద నలుగుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి దోరగా వేగేటప్పుడే ఇందులోకి ఎండుమిర్చి రెండు మూడు తుంచినవి వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలుపుకోండి. పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత కొద్దిగా అంటే చిటికెడంతా పసుపు వేసుకోండి. మంచి కలర్ వస్తుంది రైస్ రెసిపీకి. సో ఆ తర్వాత ఇక వెంటనే ఉడికించిన అన్నాన్ని పక్కన పెట్టుకుంటాం కదా, అది వేసుకోవాలి. ఈ రెసిపీకి రైస్ అనేది బాగా పొడి పొడిగా ఉడికించుకోవాలండి. రైస్ అంతా కూడా వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న మినపప్పు కారపొడి ఉంటుంది కదా, అది వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ నేను గ్రైండ్ చేసింది మొత్తం కూడా వేయట్లేదు, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉంచేసానండి. ఇంకొకసారి ఎప్పుడైనా చేసినప్పుడు ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే ఈ అన్నానికి సరిపడా ఈ కారపొడి వేసేసి బాగా కలుపుకోవాలి. ఇక మనం ఎక్స్ట్రాగా ఏ కారం వేయాల్సిన అవసరం ఉండదు. ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసేసాం కాబట్టి కారం, ఉప్పు అన్నీ కూడా వేసి గ్రైండ్ చేసాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోండి కలుపుకుంటూ. ఇక అంతేనండి, రైస్ వేడెక్కి మనకి minapappu annam రెడీ అయిపోతుంది. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. నిమ్మరసం ఇష్టపడే వాళ్ళు కొంచెం నిమ్మరసం కూడా చల్లుకోవచ్చు, ఒక టీ స్పూన్ వరకు లాస్ట్లో బాగుంటుందన్నమాట. సో అంతేనండి, చాలా అంటే సింపుల్ అనమాట. మంచి బలమైన ఆహారం అని చెప్పొచ్చండి పిల్లలకి కానీ పెద్దలకి కానీ. రెగ్యులర్గా ఒకే రకమైన రెసిపీస్ కాకుండా ఇలా ఒకసారి పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా minapappu అన్నాన్ని ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.